హాయ్ అండి, మనందరికీ యూస్ఫుల్ టిప్. ఈ చలికాలము పిల్లలు దగ్గు జలుబుతో చాలా బాధపడుతూ ఉంటారు కదండి. రాత్రి వేళలు మరి వాళ్ళు శ్వాస తీసుకోవడానికి కూడాను చాలా కష్టంగా ఉంటుంది. లోపల కఫం అనేది అడ్డుపడుతూ ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడాను ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మన ఇంటి ముందు ఉన్న తులసి ఆకులని ఒక గుప్పెడు కోసుకొచ్చుకుందాము. అలానే ఒక 2 వాము ఆకు ఉంటుంది కదా, మనం బజ్జీలకి వాటికి వాడుతూ ఉంటాము. ఒక 2 నుంచి 3 వరకు తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్లో ఈ తులసి ఆకులను వామాకుని చక్కగా మరిగించండి సగం అయ్యేంత వరకు. వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు వడకట్టేసుకొని దీంట్లో పిల్లలకి ఒక స్పూను హనీ వేసేసి మనం ఇచ్చాము అంటే వాళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుందండి. ఇలా మార్నింగ్ కానీ నైట్ పడుకునే ముందు కానీ ఇచ్చారు అంటే వాళ్ళకి శ్వాస ఈజీగా తీసుకుంటారు. టిప్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.